ఈ మిషన్ అయినా ఫోన్ చేస్తే లావట్టుడే లేదు, ఎటు పోయిండో ఏమో. ఈయనతోడో రామ కోసం వచ్చింది నాకు.
అరే సీను ఆగురా, ఎటు పోతున్నావురా?
అగో మిషన్ అయిన కోసం పోతున్నా అట్నా. ఫోన్ చేస్తే అస్సలు లావడతలేడు, ఏడున్నాడో ఏం కథ.
నిన్న కూడా నన్ను గో చేసిండు, ఆడ మూట పొలం కోయిస్తే 2 గంటల తర్వాత లావట్టిండు, అప్పుడు వచ్చి కోసిండు. ఇంకా ఇక్కడ లచ్చకుండా ఉంది ఇంకా కోయించేది.
అవునా, మరి ఏం చేయన్నే? మొన్న ఫోన్ చేసినా నిన్న ఫోన్ చేసినా సరే తే సీను అత్త తీరా అన్నాడు. చేనేమో అన్నే ఉన్నది, వానో వరపత్త అంటే చేను అంగడి కాదా చెప్పు.
ఏ అంగడైతే తమ్మి కోయించాలి, జల్దీ కోయించు.
ఆ సరే సరే, ఆ, సరే.
మంచి తమ్మి. ఓకే
మంచిగా బతుకుతున్నామేమో, ఏడుపంత మా మీదనే ఉంది.
అరే ఏమన్నా అంటే అన్నారంటారు కానీ ఈ దేవుని ముక్తి గెలుస్తారా వాళ్ళు ఓట్ల దగ్గర కూడా గెలుస్తారా?
వాని ప్రయత్నం వాడు చేస్తుండు అన్న.
ఏం ప్రయత్నంలో చేసేది? ఓటర్ల దగ్గర ప్రయత్నమా, దేవుని ముక్తి ప్రయత్నమా? ఏం రా తమ్మి? అన్న మొక్కడు అయిపోయిందా? అయిపోయింది.